ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. చూడండి చేపలు ఎలా పడుతున్నారు. పాపం పిల్లలు చదువుకోకుండా పేదవాళ్ళు ఫ్రెండ్స్. ఏం చేస్తావు, చదువుకోవడానికి ఆర్థిక సాయం లేక. పడిందారా? పడ్డాయి చేపలు? ఆ? పాపం చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతున్నారు. ఏం చేస్తారా గొరక పిల్లలు? అవి చైనా గొరకలు,
కొరమీను చేపలు.
కొరమీను చేపలకా? కొరమీను చేపలు తింటాయా? పట్టుకెళ్ళి పెంచుతున్నారండి కొరమీన్లు. చూసారా ఫ్రెండ్స్ చేపలు ఎలా పడుతున్నారో. పేదవాళ్ళు ఫ్రెండ్స్, కూటి కోసం కూటి విద్యలు అన్నారు. అందుకే కడుపు నింపుకోవడానికి చిన్న పిల్లలు. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో లేరో తెలియదు మరి మనకు కూడా. ఉన్నా చదువుకోరు అన్నమాట వీళ్ళు. చూస్తున్నారు కదా ఎలా పడుతున్నారో చేపలు. వాళ్ళతో మాట్లాడదాం. ఏ ఊర్రా మచ్చా మీది?
చిత్రపురం.
సీతారాంపురమా? ఏంటి చదువుకోరా? ఇదే పనా? బడికి వెళ్తారా? మీ అమ్మా నాన్నలు ఉన్నారా?
ఉన్నారు.
మరి బడికి పంపించారేంటి? రోజు చేపలకే వస్తున్నారు. ఆదివారమా? ఆదివారం ఏంటి 2 రోజుల నుంచి కనపడుతున్నారు నాకు మీరు. వారం నుంచి ఇక్కడే ఉంటున్నారు, ఇంకెక్కడ ఆదివారమా? మీరు ముగ్గురు ఒకటేనా లేకపోతే వేరు వేరా?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? ఆహా. ఇదే పనా? పనికి కూడా వెళ్తారా?
వెళ్తాం.
ఇదే పనా?
మున్సిపాలిటీ.
ఏం పని?
మున్సిపాలిటీ.
మున్సిపాలిటీయా?
మొగల్తూరు పంచాయతీ.
మొగల్తూరు పంచాయతీ. అక్కడ ఉన్నారు మొన్న మీరే కదా అయ్యదర్ రోడ్లో. అదే కూలి పని ఏమైనా చేసుకోవచ్చు కదరా. గొరక పిల్లలు చాలా ఉన్నాయి దీనిలోనే.
సాయంత్రకాలం 800 900 వెళ్తాం ఈ పని అయితే.
అది దేనికో వేస్తారు కదా ఇంకో చేప, పండు కప్పకో దేనికో.
పండు కప్పగా.
అవి ఒక కొరమీను అమ్ముకుంటే ఎంత వస్తుంది మీకు?
కేజీ 300.
300. ఇప్పుడు ఈ పెద్దవాళ్ళు అది వల ఎత్తున్నారు కదా, ఆ టైప్లో రాదా మీకు?
వద్దన్నా కానీ.
మరి అలా వేస్తే పడుతుంది, ఇలా ఎక్కడ పడుతుంది గాలాలతోటి?
పడుతుందన్న.
వాళ్ళు వల వేసేసి అక్కడి నుంచి కొట్టుకొస్తారు చూడు కర్రతోటి, ఆ టైప్లో కొట్టుకుంటూ వస్తే.
వారానికి వచ్చింది. నాకా.